dhone పట్టణం నందు వైఎస్ఆర్ నగర్ లో ఉన్న బైబిల్ మిషన్ చర్చిలో క్రైస్తవులు క్రిస్మస్ పర్వదినాన్ని బుధవారం ఘనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. Bible mission AO reverend doctor Bandela Raju సర్వ మానవాళి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ చెడుకు దూరమే మంచి మార్గమైన యేసుక్రీస్తు అడుగు జాడల్లో నడవాలని ఆయన పిలుపునిస్తూ అధికారుల క్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం ప్రార్థనలు చేయడమే నిజమైన క్రిస్మస్ అని పేర్కొన్నారు.
ప్రజలందరికీ సుఖ సంతోషములు, సమాధానము, ఆరోగ్యము, ఆయుష్కాలము, కలకాలం సంతోషముతో కుటుంబాలు దేవుని కృపచేత వర్ధిల్లాలని అభిషక్తునిగా, దేవుని సేవకుడిగా, బైబిల్ మిషన్ ఏవోగా మీ అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నా. ప్రియులారా, ఈరోజు ఎంతో పవిత్రమైన దినముగా ప్రపంచ భూలోకములో క్రీస్తు యేసు యొక్క జన్మదినాన్ని ఒక ప్రాంతమే కాక, ఒక జిల్లా కాక, ఒక పట్టణం కాక, ఒక పల్లె కాక భూలోకమంతటికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు మా కొరకు, నా కొరకు జన్మించాడని క్రీస్తుని ఆరాధించుటే క్రిస్మస్ అని మీకు జ్ఞాపకం చేస్తున్నా. దేవుని పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, లోక పాపము మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్లైన క్రీస్తు ఈ లోకానికి వచ్చి సర్వ పాపాన్ని మోచించడానికే ప్రజాపతి విఘ్నం కృత్యం ప్రాయశ్చిత్తం తద్రక్తం పుణ్యదాన బలియాగమని సర్వ మానవాళిని విమోచించడానికే ఈ లోకానికి నరుడిగా వచ్చాడు. మరియమ్మ గర్భాన జన్మించాడు. మట్టి వారమైన మనలను మహిమకు ఆకర్షించుకోవడానికే మహిమ దేవుడు సర్వశక్తిమంతుడు ససైన్యుడిగా ఈ లోకంలో జన్మించాడని లోకరక్షకుడిని గురించి ఈ దిన శుభము మీకు పలుకుతూ ఉన్నా. పిల్లల మనందరం కూడా సంతోషంతోనూ ఆనందముతోనూ ఐక్యతతోనూ క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మనం కలిగి ఉండి లోకమంతటి కొరకు, దేశమంతటి కొరకు, రాష్ట్రమంతటి కొరకు, జిల్లా ప్రజలంతటి కొరకు, పట్టణ వాసుల కొరకు, పల్లె గ్రామాల్లో నివసించే వారి కొరకు ప్రార్థించుటే నిజమైన క్రిస్మస్ అని మీకు జ్ఞాపకం చేస్తున్నా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించి నశించిపోతున్న ఆత్మల కొరకు ఎదిగి రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చిన సత్యాన్ని ప్రకటించడమే నిజమైన క్రైస్తవత్వాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. కలిగిన దానిలో నిరుపేదలైన వారిని హక్కున చేర్చుకొని ఆదరించడమే నిజమైన క్రైస్తవత్వం అని మీకు జ్ఞాపకం చేస్తున్నా. ప్రేమించి సమాధానపరిచి దేవుణ్ణి చూపించడమే క్రీస్తు యేసు కలిగిన మనస్సుని మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఈ నా మాటలు వింటున్న వాళ్ళ మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన కృపగల రెండవ రాకడలో మనల్ని ఆకర్షింపజేసి మహిమ పొందును గాక. Happy Christmas, merry Christmas, happy అనుకుంటున్నాను. యేసు మహారాజుకే, రాజుల రాజుగా.